చెప్పాడు. ఇప్పుడు ప్లేస్లు ఎంత ఉన్నాయి, ఎంత ఉన్నాయి ఇక్కడ ప్లేస్లు.
ఆ!
ఈ ప్లేస్లో అంతలా వైరు వెళ్ళి అయ్యి ఫుడ్ ఇక్కడ పెడితే ఇదంతా ఏమైపోవాలి? ఉన్నావో షాప్లో ఏమైపోవాలి చెప్పండి ఒకసారి.
హ్మ్. హ్మ్. అంటే తప్పు ఎవరిదంటారు మరి? హ్మ్.
వీడియో వాళ్ళది ఆవిడది.
హ్మ్. వీడియో తీసేవాళ్ళది.
ఇక్కడ పదమూడు సంవత్సరాలు బట్టి చేసుకుంటుంది ఆవిడ గిరాకు.
ఆ!
పదమూడు సంవత్సరాలు లేని దిష్టి ఇప్పుడు ఎందుకు వచ్చింది?
ఆ!
నువ్వు ఎంత చికెన్ అమ్మితే ఏంటి, ఎంత రైస్ అమ్మితే ఏంటి, నీలోనే పెట్టుకోవాలి.
బయటికి చెప్పకూడదు అంటారా?
బయటికి చెప్పకూడదు కదా.
ఆ!
బయటికి చెప్పడం వల్ల ఇంత వైరల్ అయిపోయింది.
ఆ! బయటికి చెప్ప ఆ!
తోటలు అందరూ అమ్ముకుంటున్నారు, ఎవరు చెప్పుకోలేదు అలాగా.
ఆ!
ఆవిడ ఒక్క ఆవిడ చెప్పి మొత్తానికి ఆగం పట్టించింది.
అంటే ఆ క
ఆవిడతో పాటు పక్క షాప్ వాళ్ళు కూడా దెబ్బతిన్నారు.
హ్మ్. అంటే ఇప్పుడు ఆమె వల్ల ఇక్కడున్నోళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారంటారు.
ఆ ఇబ్బంది పడుతున్నారు నాన్న, ఆవిడ వల్ల ఇబ్బంది.
ఆ! ఆ! అంటే ఇదివరకు బానే ఉండేదా ఆమె చెప్పక ముందుకు?
వీడియో వాళ్ళు చెప్పకముందు బాగానే ఉండేది.
ఆ!
ఆవిడకి డైలీ రెండు వందల కిలోలు రైస్ వెళ్ళేది డైలీ.
ఆ! ఆ!
ఆవిడది ఎప్పుడు ఇప్పుడు ఉన్న వ్యాపారం అదే, అప్పుడు ఉన్న వ్యాపారం అదే.
ఆ!
ఇప్పుడు ఒకళ్ళు తినేటోళ్ళు అయిపోయారు, పది మంది మీద పడిపోయేవాళ్ళు అయిపోయారు.
ఆ!
అప్పుడు సాఫీగా ఆవిడ చుట్టుముట్టూరు నుంచుని తినేవారు అందంగాన.
హ్మ్.
వాళ్ళే ఇక్కడే డైలీ యాభై కిలోలు రైస్ ఉండేవారు వాళ్ళు.
హ్మ్.
ఆవిడ గిరాకీ ఏం పెరగలేదు, ఫాలోయింగ్ పెరిగింది అంతే.
హ్మ్. హ్మ్. మీడియా వల్ల.
ఫాలోయింగే పెరిగింది, మీడియా వాళ్ళ ఫాలోయింగే పెరిగింది ఆవిడకి, అంతేగాని గిరాకీ ఏం పెరగలేదు, గిరాకీ అంతే ఉంది.
అంటే ఇప్పుడు ఆమెకు వచ్చిన ఈ ఫాలోయింగ్ అంటే రెస్టారెంట్ పెట్టుకుంటే వర్కౌట్ అవుదా అంటే?
అయితే మేము మొత్తం మీ చాలా వాళ్ళు అందరూ కలిపి చాలా వాళ్ళు అందరూ కలిపి ఒక అర ఎకరం ఒక ఎకరం పొలం కొని అందులో పెద్ద రెస్టారెంట్ పెట్టింటే మొత్తం హైదరాబాద్కి ఎంత బాగుంటుంది. ఈ గల్లీ బతుకుద్ది. ముందు వాళ్ళ పేరు చెప్పుకుని, మీడియా వాళ్ళ పేరు చెప్పుకొని ఈ గల్లీ ప్రశాంతంగా బతుకుద్ది. అది నాన్న పొద్దున్న నుంచి సాయంత్రం దాకా అమ్ముకుంటే రెండు వేలు మూడు వేలు వెయ్యి రూపాయలు మిగిలేటోళ్ళు ఉన్నారు నాన్న ఈ గల్లీలో.
హ్మ్.
అది వాళ్ళు అసిపోయేలాగా ఆడపిల్లలు రోడ్డు మీద పడి అమ్ముకుంటే రెండు వేలు మూడు వేలు వెయ్యి రూపాయలు మిగిలేటోళ్ళే ఉన్నారు నాన్న.
హ్మ్. హ్మ్.
అంతకన్నా ఎక్కువ మిగిలేటోళ్ళు లేరు ఈ గల్లీలో.
హ్మ్.
చాయ్ బండి వాళ్ళు అయితే, ఫుడ్ వాళ్ళు అయితే మాకు తెలీదు.
హ్మ్. హ్మ్.
ఆ ఎఫెక్ట్ చాయ్ బండి వాళ్ళు కూడా మీద కూడా పడ్డది.
హ్మ్.
మాకు ఇది అయిపోయింది మొత్తాన్ని, మా గిరాకీ లేకుండా అయిపోయింది.
హ్మ్.
వారం రోజులు బట్టి ఏడు వేలు ఆరు వేలు ఐదు వేలు పట్టుకెళ్తున్నాం మేము ఇంటికి.
ఆ!
డైలీ పదివేలు గళ్ళ అయితేనే కానీ మాకు, మేము రోజుకి రెండు వేల రూపాయలు తీయలేము దీని మీద.
హ్మ్. ఆ!
మా కూలి. మీరే ఒక న్యాయం చేసి మీరే ఏదో ఒకటి చెప్పండి. ఆ రేవంత్ రెడ్డి ఇచ్చింది మరి
అంటే రేవంత్ రెడ్డి కూడా ఈడికొచ్చి టేస్ట్ చేస్తా అని ట్వీట్ చేసిండు ఇప్పుడు. ఆయనొస్తే ఎట్లుంటది పరిస్థితి?
చేస్తే ఆ రేవంత్ రెడ్డి అని ఒక ఎకరం పొలం కొని అందులో పెట్టమనండి.
ఆ! ఇక్కడొద్దంటారు.
ఇక్కడ వద్దు, ఇక్కడ వద్దని కాదు, ఇంకా వెనక్కి వేసేయాలి ఆవిడ్ని.
ఆ! ఆ!
లేకపోతే ఈ రేకులు ఇప్పేసి ఇక్కడ వేసేయాలి, రేకులు ఇప్పేయాల ఆవిడకి వచ్చి కస్టమర్స్కి రేకులు ఇప్పేయాల.
ఆ! హ్మ్.
రేకులు ఇప్పేసి ఇది మొత్తం ఇచ్చేయమనండి అది.
హ్మ్.
అంతేగాని అరలేం. ఆ పబ్లిక్ అరిసి అరిసి పక్క తప్పుకోండి అమ్మా, పక్క తప్పుకోండి అమ్మా, పక్క తప్పుకోండి అమ్మా అని అరిసి అరిసి మేము గుండాకిపోయి చచ్చిపోయేలాగా ఉన్నాం.
హ్మ్.
అది పబ్లిక్ వల్ల. అది తీసే.